Shri Sathya Sai జిల్లా గాండ్లపెంట మండలం కటారుపల్లి మీదుగా కదిరికి వెళ్లడానికి కళాశాలకు వెళ్లే విద్యార్థులు ఆర్టీసీ బస్సు సరైన సమయానికి రాలేదని శుక్రవారం ఎన్ఎస్యుఐ జిల్లా నాయకులు ఉపేంద్ర ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఆర్టీసీ బస్సు సర్వీస్ సెంటర్ గేట్లను మూసివేశారు. డిఎం వచ్చి పేద విద్యార్థుల ఆర్తనాదాలు వినాలని వాపోయారు. ఆర్టీసీ బస్సు సమయానికి రానందున విద్యార్థిని విద్యార్థులు కళాశాలకు వెళ్లడానికి లేట్ అవుతుందని, దాదాపు ముప్పై మంది విద్యార్థులు ఉన్నప్పటికీ ఆటోలలో ప్రయాణించవలసి వస్తుందని, బస్ పాసులు ఉన్నప్పటికీ ప్రయోజనం లేదని వాపోయారు. గత రెండు నెలల క్రితం మేనేజర్లకు మరియు కదిరి ఆర్టీసీ డీఎంకి విన్నవించిన ఫలితం లేదన్నారు. ఇప్పటికైనా విద్యార్థులు భవిష్యత్తులతో ఆడుకోవద్దని, కటారుపల్లికి ఆర్టీసీ బస్సు కళాశాలల సమయానికి వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని విద్యార్థిని విద్యార్థులు ఏటీయూసీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు భాస్కర్ శ్రీనివాస్ తదితరులు మద్దతు పలికారు.
విద్యార్థులతో చెలగాటమా, చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులు విద్యార్థులను చిన్న చూపు చూసిన డిఎం సార్ని వెంటనే, విద్యార్థులను చిన్న చూపు చూసిన డిఎం సార్ని వెంటనే, విద్యార్థులను చిన్న చూపు చూసిన డిఎం గారిని వెంటనే, డిఎం డిఎం విద్యార్థుల బస్సులు వెంటనే, విద్యార్థులతో చెలగాటమాడిన డిఎం సార్ని గారిని వెంటనే, విద్యార్థులతో చెలగాటమాడిన డిపోట్ మేనేజర్ గారిని వెంటనే, డిఎం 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 విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా. డిఎం
డిఎం డిఎం డిఎం విద్యార్థులతో జీవితాలతో ఆడుకుంటున్న డిఎం గారిని వెంటనే, విద్యార్థులతో జీవితాలతో ఆడుకుంటున్న డిఎం గారిని వెంటనే, డిఎం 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 విద్యార్థులతో సెలగాటమా, విద్యార్థులతో సెలగాటమా. D M D M D M D M R T C D M R T C D M R T C D M విద్యార్థులతో చెలగాటమా, విద్యార్థులతో చెలగాటమా.
విద్యార్థుల బస్సులు నిర్లక్ష్యం చేస్తున్న ఎండి గారిని వెంటనే, విద్యార్థుల బస్సులు వెంటనే నిర్లక్ష్యం చేస్తున్న ఎండి గారి వెంటనే
D M sir, D M sir, D M sir, D M sir.
రావాలి.
మేము రాసిందేనా?
వెంటనే బస్సు రావాలి. మాకు రెండు నెలల నుంచి బస్సు రావడం లేదు. మేము చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవడం లేదు పట్టించుకోవడం లేదు.